ఫ్రెండ్స్, ఈరోజు పాడ్కాస్ట్ ఎపిసోడ్ మొదలు పెట్టే ముందు Home Minister Anitha గారు పవర్లో లేనప్పుడు, అపోజిషన్లో ఉన్నప్పుడు సిబిఎన్ గారి సెక్యూరిటీ మీద ఆవిడ చేసిన కామెంట్స్ ఏంటో ఒకసారి క్విక్గా చూద్దాం.
ఒక పక్క నుంచి ఆలోచన చేస్తూ ఉంటే ఏంటి రాజకీయాలు ఇంత దిగజారిపోయా అనిపిస్తుంటుంది. ఒక ప్రతిపక్ష నాయకుడు మీటింగ్ కి జనాలు ఎంతమంది వస్తున్నారన్న సంగతి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలీదా? ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఆ మాత్రం బుర్ర లేదా? ఆ రిపోర్ట్ ఇవ్వరా? ఎంతమంది పోలీసులను పెట్టాలి? ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇది పోలీస్ వైఫల్యం కాదా?
చూసారు కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, నిన్న హోమ్ మినిస్టర్ గారు థర్టీ మినిట్స్ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అందులో జగన్ గారి కార్ యాక్సిడెంట్ సంబంధించి ఆవిడ కొన్ని కీ రిమార్క్స్ చేశారు. అందులో నాకు ఒకటి కన్విన్సింగ్ అనిపించింది, దాని గురించి కొన్ని మాట్లాడతాను. అండ్ ఆవిడకి నేను కొన్ని క్వశ్చన్స్ కూడా ప్రెజెంట్ చేస్తాను ఆవిడ మాట్లాడిన దాని మీద. Let's start. Firstly, home minister Anitha గారు, హోమ్ మినిస్టర్ గారు నిన్న జగన్ గారి కార్ యాక్సిడెంట్ లో ఆ వీడియో ఉంది కదా, అది ఫేక్ వీడియో కాదు అని ఎలాగ కన్క్లూషన్కి వచ్చారో ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఒకసారి విందాం.
ఇంకా సమర్థించుకోవడం ఎంత దారుణంగా సమర్థించుకుంటున్నాడంటే వాళ్ళ నాయకులందరూ బయటకు వచ్చి ఇదేదో మార్ఫింగ్ చేశారు, ఇలా చేశారు, అలా చేశారు. క్లియర్ గా వీడియోలో కనిపిస్తుంది. సింగయ్య అనే దళితుడు ఆ కారు కింద పడి నలగడం క్లియర్ గా కనిపిస్తా ఉంది.
మేడం హోమ్ మినిస్టర్, ఆ వీడియో మీద అది ఒరిజినల్ ఫేక్ వీడియో అనే కన్సర్న్స్ రేజ్ చేసింది వైసీపీ నాయకులే కాదు మేడం, చాలా మంది కామన్ పీపుల్ కూడా, బోలెడు మంది సోషల్ మీడియాలో ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది, చాలా మంది రేజ్ చేసిన కన్సర్న్ అది.
ఇదేదో మార్ఫింగ్ చేశారు, ఇలా
మీరు ఇక్కడ గమనిస్తే ఆ పత్తిత్ రెడ్డి గారు సేమ్ టాపిక్, ఇప్పుడు ఈ అమూల్ బేబీ కూడా సేమ్ టాపిక్. ఏంటంటే ఆ వీడియో ఫేక్, ఆ వీడియో ఫేక్ అని వీళ్ళే ఇలాంటి కుర్రలతో ప్రచారం చేస్తారు. మరో పక్కన వచ్చి మీరు రోప్ పార్టీ పెట్టుంటే జగన్ గారి కారులో సింగయ్య పడిపోకుండా ఉండును కదా అని అంబటి రాంబాబు పేర్ని నాని వచ్చి మళ్ళీ పైన ప్రెస్ మీట్లు పెడతారు. అంటే అది పడిపోయింది ఖచ్చితంగా జగన్ గారి కారులోనే పడిపోయారని నమ్మిన ప్రజలు ఉంటారు కదా, వాళ్ళకి పేర్ని నాని అంబటి రాంబాబు రోప్ పార్టీ పెట్టలేదు అనేది కన్వే చేస్తారు. ఇక కొంతమంది అమాయకులు ఉంటారు కదా, తెంగరోళ్ళు ఉంటారు కదా, అలాంటి తెంగరోళ్ళకి ఇలాంటి తెంగరోళ్ళు ఇచ్చి అసలు అసలు ఫేక్ వీడియో అది, అది మొత్తం మార్ఫింగ్ వీడియోని మరొక వెర్షన్ని ఈ అమాయకుల కోసం తీసుకెళ్తారు. ఆ ఎదో పనులు చేయకుండా ఉండొచ్చు కదా, ఇంత గడ్డి తినే బదులు, ఇంత అడ్డదారులు దొక్కే బదులు అలా తప్పులే జరగకుండా చూసుకోవచ్చు కదా. ఒకవేళ తప్పు జరిగితే అవును పొరపాటు అయిపోయింది, మా కార్యకర్త అనుకోకుండా పడిపోయాడు, మాకు అలాగే మేము ప్రతిదాన్ని ఇలాగే హైలైట్ చేసుకుంటాం కాబట్టి ఒక అందులో చచ్చిపోతారు, ఒకళ్ళిద్దరు చచ్చిపోతారు, మీకెందుకు, మేమేమైనా ఉంటే కోర్టులో చూసుకుంటా అంటే అయిపోద్ది. ఈ డ్రామాలు ఎందుకండి బాబు, ఇన్ని డ్రామాలు.
చేశారు, అలా చేశారు, క్లియర్ గా వీడియోలో కనిపిస్తుంది.
మేడం, మీరు హోమ్ మినిస్టరేనా? మీరు ఒక రెస్పాన్సిబుల్ హోమ్ మినిస్టర్ చైర్లోనే కూర్చున్నారా? క్లియర్ గా కనిపించడం ఏంటి మేడం? మీ థాట్ ప్రాసెస్ ఏంటి ఎలా ఉంది? మీరు ఏ జమానాలో ఉంటున్నారు? రాతి యుగంలో ఉండే వాళ్ళు ఆలోచించినట్టు మీరు ఆలోచిస్తున్నారు. మాట ముందు ఏ అంటారు, మాట తర్వాత ఏ అంటారు. అసలు విషయానికి వచ్చేసరికి మీరు అసలు ఈ జమానాలో ఉండే వ్యక్తిలాగా మీరు
అరే బాబు అమూల్ బేబీ, నీకు కొంతమందికి చూసిన వెంటనే అది ఫేక్ వీడియోవా లేకపోతే మార్ఫింగ్ వీడియోవా లేకపోతే అది డీప్ సిక్ చేసిందా లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా అర్థమైపోతుందిరా తమ్ముడు. బాబు అమూల్ బేబీ, ఒకవేళ నీకు అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే మార్ఫింగ్ ఇప్పుడు Gorantla Madhav video original video morphing video చెప్పు నువ్వు.
ఏ చిన్నపిల్లాడు అడిగితే చెప్తాడు. ఇప్పుడు మార్ఫింగ్ వీడియోలు వైసీపీ అయిపోయాక వచ్చిన తర్వాత ఏది మార్ఫింగ్, ఎక్కడ కట్ ఉంది, ఎక్కడ ఎడిట్ చేశారు, ఎక్కడ లిప్సింగ్ అవ్వకుండా వెనక నుంచి వేరే వాయిస్ వచ్చేస్తుంది, ఇవన్నీ అందరికీ తెలిసిపోయారు నాయన. హోంమంత్రి గారు ఎందుకన్నారంటే క్లియర్గా కనపడుతుంది కదా, అది ఎక్కడ ఆ చిన్న వీడియో, చాలా చిన్నది, సెకండ్స్లో ఉన్న వీడియో, దాన్ని మార్ఫింగ్ చేయడానికి ఎవరికి అవదరా సామె. అయితే ఈ Amul baby direct coaching centre నుంచి వచ్చేసినట్టున్నాడు. కోచింగ్ సెంటర్ నుంచి వచ్చేసి ఇక అది మీరు ఎలా చెప్పగలుగుతారు? ప్రతిదాన్ని వీళ్ళు ఫోరెన్సిక్ పంపించి తెప్పించాలంటారు. ఓకే, పోనీ నిజంగా అప్పుడు కేసు పెట్టారు కదా, కోర్టుకి ఇస్తారు కదా, కోర్టు ఖచ్చితంగా ఫోరెన్సిక్ పంపిస్తుంది కదా, ఎందుకంటే మీరు కంగారు అప్పుడే ఎందుకు అప్పుడే కాళ్ళు కాళ్ళు తొక్కేసుకుంటారు ఎందుకు? ఒకవేళ నిజంగా అది ఫేక్ వీడియో అయితే అవును ఫోరెన్సిక్లో మీరే ప్రూవ్ చేసుకోవచ్చు కదా, అది ప్రూవ్ అయ్యేదాకా ఆగొచ్చు కదా. ఈలోపు అలా పత్తిత్ రెడ్డి గారు ఒకసారి ఒక పక్కనే, ఈ అమూల్ బేబీ గారు ఇంకో పక్కనే, ఎందుకు కాళ్ళు తొక్కేసుకుంటారు ఎందుకు మరి? ఎందుకు? ఇప్పుడు కోర్టు చూపించిన వీడియో అలా నమ్మేది కదా వెంటనే, ఖచ్చితంగా ఫోరెన్సిక్ అయితే రికమెండ్ చేస్తారు కదా. అంటే కేసు పెట్టకముందే ఫోరెన్సిక్ పంపించాలా? అసలు అలాంటి పాసిబిలిటీ ఉందా అమూల్ బేబీ? ఇప్పుడు ఒక వీడియో వచ్చింది, కేసు పెట్టాము, కేసు పెట్టిన తర్వాత ఈ వీడియోని దానిలో ఏంటది ఎవిడెన్స్లు యాడ్ చేసి కోర్టుకు సబ్మిట్ చేస్తారు. కోర్టు వాళ్ళు దాన్ని పరిశీలిస్తారు, పరిశీలించి దీని క్రెడిబిలిటీ ఎంత, ఇది ఒకసారి పంపించండి, ల్యాబ్కి పంపించండి, ఇది అవునో కాదో తెలుసుకోండి అని కోర్టు వాళ్ళు పంపిస్తే అప్పుడు జరుగుతుంది అదంతా. అంతేగాని నాకు వీడియో దొరికితే ఇది ఒరిజినల్ కాదని నేను ఫోరెన్సిక్ పంపించి ఆ ల్యాబ్ నుంచి తెప్పించుకున్న తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టను. ఏంటి ఇలా తయారయ్యారు? ఈ కోచింగ్ సెంటర్లో ఇన్స్ట్రక్టర్లు అందరినీ తీసుకొచ్చేస్తున్నారు. అంటే ఇక శ్రీరెడ్డి మాట్లాడట్లేదు, బోరుగడ్డ మాట్లాడట్లేదు, ఆ వర్రా రవీందర్ రెడ్డి మాట్లాడడానికి లేరు, వీళ్ళందరూ బొక్కలో ఉన్నారు లోపల. అందుకని కొత్త టీంని దింపారా? ఆహా, మీరు దింపుతూ ఉంటే మేము చూస్తా కూర్చుంటామా? ఇలాంటి అమూల్ బేబీని పంపించేసి డైరెక్ట్ హోమ్ మినిస్టర్ మీద, హోమ్ మినిస్టర్ గారి మీదే మాట్లాడేసి అంత.
మాట్లాడలేదే. పబ్లిక్ లో అది మార్ఫ్ చేసిన వీడియో, ఫేక్ వీడియో అనే ఒపీనియన్స్ కూడా వస్తున్నాయి అంటే దాన్ని మీరు అడ్రస్ చేసే విధానం ఇదేనా? ఏపీ గవర్నమెంట్ దగ్గర ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ లేదా? లేదా ఆ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా ప్రైవేటైజ్ చేశారా? ప్రైవేటైజ్ చేసినా గానీ కనీసం ఆ
అమూల్ బేబీ ఫోరెన్సిక్ డిపార్ట్మెంటు కోర్టుకి రెస్పాండ్ అవుతుంది అంతే తప్ప ఎవరికి ఏ వీడియో దొరికితే ఆ వీడియో పట్టుకుని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి తలుపు కొట్టేసి సార్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అండి ఇగో వీడియోస్ని ఒరిజినల్ కాదో చూడండి అంటే చూడదురా బాబా అమూల్ బేబీ. ఆహా, అన్ని తెలివితేటలోనే మనకి ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేసి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించేసి, ఎవరు పడితే వాళ్ళు సాక్ష్యాల ఆధారాలు పట్టుకుని ఆర్ఎఫ్ఎస్ఎల్కి వెళ్ళిపోయి, ఎవరు పడితే వాళ్ళు పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్ళిపోయి, డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి, అబ్బాయి మీరు చేసి మాకు ఎవిడెన్స్ ఇచ్చేయండి అంటే ఇచ్చేస్తారా? ఏమి ఎలా తయారయ్యారు? అర్ధ సత్యం నేను చెప్తున్నాను, ప్రజలు గమనించాలి. ఇటు చెప్పే దాంట్లో సగం నిజం ఉంది, సగం అబద్ధం ఉంది. ఎస్, ఫోరెన్సిక్ నుంచి కన్ఫర్మ్ అయిన తర్వాత అది ఒరిజినల్ అనేది అథెంటికేషన్ వస్తుంది. కానీ ఇది చెప్పే అబద్ధం ఏంటి? హోమ్ మినిస్టర్ గారే డైరెక్ట్గా ఆ వీడియోని ఫోరెన్సిక్ పంపించేయాలట. అంటే దానికి ఇక కోర్టులు అనవసరం, పోలీసులు అనవసరం, ఇక హోమ్ మినిస్టర్ గారే పంపించేసి అది ఒరిజినల్ అని చూసిన వెంటనే ఒరే బాబు రండి అని చెప్పేసి అలాంటి వాళ్ళని పది మందిని పిలిచి ఇక వీళ్ళిద్దరిని ఉరి తీసేయండి అని హోమ్ మినిస్టర్ గారు చెప్పాలా? ఏ అమూల్ బేబీ ఏటి ఓవర్ యాక్షన్?
అదేదో పెద్ద ఎవడో కనిపెట్టిన పాయింట్ కనిపెట్టేసినట్టు ఆ పత్తి రెడ్డి ఒకడు, అమూల్ బేబీ ఒకడు, మళ్ళీ బిల్డప్.
ప్రైవేట్ ఎంటిటీ నుంచి ఫోరెన్సిక్ రిపోర్ట్ తీసుకొచ్చి ఇది ఫేక్ వీడియో కాదు అని కేటగారికల్ గా చెప్తా, ఆ రిపోర్ట్ ఆధారంగా చూపిస్తా మీరు పబ్లిక్ చెప్పాలి. కానీ
ఒకవేళ అలా చెప్పినా కూడా గవర్నమెంట్ వెళ్దా కాబట్టి ఫోరెన్సిక్ని కూడా మేనేజ్ చేశారని చెప్తే మళ్ళీ ఇది అమూల్ బేబీ వచ్చి మళ్ళీ ఇలాగే తల పక్కగా ఇదే నూనె రాసుకుని పారాచూట్ నూనె రాసేసుకుని మళ్ళీ ఇలాగే కూర్చుని, లేదండి ఫోరెన్సిక్ కూడా వాళ్ళదే కదా, అవును వాళ్ళు ఇప్పించుకున్న సర్టిఫికేట్ మీద మాకేమి నమ్మకం ఉంది అంటది. ఇదే ఇదే అమూల్ బేబీ. కానీ వాస్తవం ఏంటనేది ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎన్నన్నా మలుపులు తెప్పండి, ఇప్పుడు కొత్త కొత్త సరుకుని ఐప్యాక్ దింపి ఎన్ని అబద్ధాలన్నా ప్రచారం చేయండి, కానీ తెలుగోడు అంటేనే తెలివైనోడు, ఆయన ఎవడో మోసం చేయలేడు.
క్లియర్ గా కనిపిస్తుందని చెప్పడం ఏంటి? మీ దగ్గర పైగా స్టాన్ఫోర్డ్ లో చదువుకున్న లోకేష్ గారు కూడా ఉన్నారు, ఎంత అడ్వాన్స్ గా థింక్ చేస్తామని చెప్తా ఉంటారు. అసలు విషయానికి వచ్చేసరికి ఇంత
స్టాన్ఫోర్డ్లో చదువుకున్న లోకేష్ గారు ఉన్నారు కాబట్టే గవర్నమెంట్ ఇంత పటిష్టంగా ఉంది. స్టాన్ఫోర్డ్లో చదువుకున్న లోకేష్ గారు పాదయాత్ర చేశారు కాబట్టే కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు నెగ్గారు. స్టాన్ఫోర్డ్లో చదువుకున్న లోకేష్ గారు ఉన్నారు కాబట్టే ఈ వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, లేకపోతే మరో నందిగం సురేష్ లాంటి వాళ్ళు మరొకరు మరొకరు లోపలికి వెళ్ళి కూర్చున్నారు. ఎక్కడ? శ్రీకృష్ణ జన్మస్థానంలో. స్టాన్ఫోర్డ్లో చదువుకున్న లోకేష్ గారు ఉన్నారు కాబట్టే మీరు తోపు తురుము సింగిల్ సింహం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన వెంటనే, కూటమి గెలిచిన వెంటనే ఢిల్లీ వీధుల్లో వెళ్ళి ధర్నాలు చేసుకున్నాడు. స్టాన్ఫోర్డ్లో చదివిన లోకేష్ గారు ఉన్నారు కాబట్టే అమూల్ బేబీ ఆయన స్థాయికి తగ్గ పనులు ఆయన చేస్తాడు. అయితే మరి ఇలాంటి కుర్రోళ్ళతో కూడా మరి ఇలా పాపం ఇంక వైసీపీకి మాట్లాడడానికి ఎవరు లేరండి. లేక నేను పలుకుల్లో కేసరి ఆంధ్ర పెయిడ్ కాస్టర్ అని మొదలెడతాడు.
వెనకబడుతున్నారేంటి? మీకు అసలు టెక్నాలజీ అంటే తెలుసా? మీకు అసలు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఉందని తెలుసా? నెక్స్ట్ మన హోమ్ మినిస్టర్ గారు అంత సంఖ్యలో జనాలు రావడానికి కారణం ఏంటి అని చెప్తున్నారు. ఒకసారి విందాం. దాని వెనక ఆవిడ దేన్ని ప్రాతిపదికగా తీసుకొని దేని ఆధారంగా చేసుకొని అది రీజన్ గా చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
చూద్దాం.
ఒకటండి బ్లండర్ గా ఒకటే మనం ఆలోచించుకోవాలి. అతను
బ్లండర్ గా మనం ఒకటే ఆలోచించుకోవాలంట. బ్లండర్ గా I'm giving her the benefit of doubt. Blind గా అనబోయేరేమో.
ఆహా, అంటే ఇప్పుడు స్పెల్లింగ్ ఎక్కడో తప్పు రాశారట, మార్కులు తీసేయి, లేకపోతే అమూల్ బేబీ మార్కులు తీసేసి ఫెయిల్ చేసే లేకపోతే మేడం గారిని. ఎందుకంటే నువ్వు ఆ కోచింగ్ సెంటర్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్టర్ అని అర్థమైపోయింది నాకు. ఈ మనోడు ఆ స్పెల్లింగ్ మిస్టేక్లు లేకపోతే గ్రామర్ మిస్టేక్లు ఇవి కూడా పడేసుకోండి. మరి అమ్మ భలే సరుకుని దింపారు రా బాబా.
Let's continue.
ఒకటండి బ్లండర్ గా ఒకటే మనం ఆలోచించుకోవాలి. అతను వెళ్ళేది ఒక పరామర్శకి. ఒక పరామర్శకి వెళ్ళేటప్పుడు అంత ర్యాలీ అవసరమా? అంత బల ప్రదర్శన అవసరమా? నీ కార్యకర్త చనిపోయాడు, విగ్రహం పెట్టుకున్నావు, ఎందుకు చనిపోయాడో తెలియదు, బెట్టింగ్ లో చనిపోయాడు, ఏ విషయంలో చనిపోయాడో విగ్రహం పెట్టావు. ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడానికి వెళ్ళావు, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళావు. పరామర్శించడానికి వెళ్ళినప్పుడు బల ప్రదర్శన దేనికి? బల ప్రదర్శన చేస్తూ నాలుగైదు గంటలు ఐదేసి గంటలు నువ్వు హైవే మీద నెమ్మది నెమ్మదిగా నీ జనాలందరితో వెళ్తానంటే ఎంతమంది ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది? అది ఎందుకు ఆలోచన చేసుకోవట్లేదు? ఈ రోజు మాట్లాడితే పోలీసులు భద్రత ఇవ్వలేకపోయారు, పోలీసులు భద్రత ఇవ్వలేకపోయారు, పోలీసులు అంతకు మించి మాకు పరిధి మించి దాటి ఈ రోజు భద్రత ఇచ్చాం.
Madam home minister.